రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. ఈరోజు మన రైతు సోదరులకైతే ఒక మంచి ప్రత్యేకమైన ఒక యంత్రాల గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా రైతులు అనేక రకాల పంటలు పండిస్తుంటారు. పంటలు పండించడం రైతులకు ఒక ఎత్తు అయితే, పండించిన పంటను కోయడం రైతులకు మరొక ఎత్తుగా మారిపోయింది. మరి ఈ క్రమంలోనే పెరుగుతున్నటువంటి వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానంలో భాగంగా అనేక రకాల వ్యవసాయ యంత్రాలు అనేటువంటివి రోజు మార్కెట్లోకి అందుబాటులోకి వస్తున్నాయి. ఈ రోజు ఈ వీడియోలో రైతులు పండిస్తున్నటువంటి అనేక రకాల పంటలకు కావాల్సినటువంటి పంటల నూర్పిడి యంత్రాల గురించి చెప్పబోతున్నాను. అయితే రైతులకు కావాల్సినటువంటి అన్ని రకాల పంటలను నూర్పిడి చేయడానికి Ramgarhia Agro Industries అనేటువంటి రాజస్థాన్ కంపెనీ వాళ్ళు రైతు స్థాయిలో రైతులకు కావాల్సినటువంటి ఈ యొక్క Threshers ని తయారు చేస్తున్నారు. వీరి వద్ద నెంబర్ 1 క్వాలిటీ తోటి తయారు చేసినటువంటి మల్టీ క్రాప్ Threshers, అదేవిధంగా వివిధ పంటలకు స్పెషల్ గా సంబంధించినటువంటి క్రాప్ Threshers కూడా అందుబాటులో ఉన్నాయి. వీరి దగ్గర చూసినట్లయితే double shear number 1 multi crop threshers అనేటువంటి బ్రాండింగ్ తోటి రైతు స్థాయిలో వీళ్ళు Threshers అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ Ramgarhia Agro Industries వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మల్టీ క్రాప్ Threshers లో చూసుకున్నట్లయితే చాలా రకాల సైజులు కూడా అందుబాటులో ఉన్నాయి. 48, 45, 42, 38, 36, 30 ఇంచుల సైజులతోటి ఈ మల్టీ క్రాప్ Threshers అనేటివి అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క మల్టీ క్రాప్ Threshers చూసుకున్నట్లయితే 35 HP above గల ట్రాక్టర్స్ కి సరిపడే విధంగా ఈ యొక్క Threshers ని తయారు చేయడం జరిగింది. రైతు స్థాయిలో రైతులు వినియోగిస్తున్న అనేక రకాల ట్రాక్టర్స్, ఏ కంపెనీ అయినా సరే 35 HP గల ట్రాక్టర్స్ ఉంటే ఈ యొక్క మల్టీ క్రాప్ Threshers అనేటివి పనిచేయడం జరుగుతుందని చెప్తున్నారు. వీరి దగ్గర చూసుకున్నట్టయితే అనేక రకాల మోడల్స్ లో ఈ యొక్క మల్టీ క్రాప్ Threshers అనేటివి అందుబాటులో ఉన్నాయి. బకెట్ టైప్ మోడల్లో కూడా వీరి దగ్గర Threshers అనేటివి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా స్క్వేర్ షేప్ లో కావాల్సినటువంటి వాళ్ళకు ఉన్నాయి, సిలిండర్ షేప్ లో కావాల్సినటువంటి వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ నూనె గింజల పంటలైనటువంటి ఈ వేరుశనగ పంటను సాగు చేసిన రైతులకి ఈ వేరుశనగ పంటను కోసిన తర్వాత ఈ యొక్క పల్లీలను వేరు చేయాలనేటువంటి సందర్భంలో రైతులకు ఎక్కువ శ్రమతో కూడుకున్నటువంటి పని మనకు అందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలోనే ఈ Ramgarhia Agro Industries వాళ్ళు గ్రౌండ్ నట్ స్పెషల్ బ్రాండ్ తోటి ground nut special crop thresher కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంది. కేవలం మనకి పండించినటువంటి ఈ వేరుశనగ పంట నుంచి ఈ కాయలను వేరు చేయడానికి మాత్రమే స్పెషల్ గా డిజైన్ చేసినటువంటి క్రాప్ Thresher కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంది. Ground nut special crop threshers కావాల్సిన వాళ్ళు కూడా వీళ్ళని సంప్రదించవచ్చు. దాని తర్వాత చూసుకున్నట్టయితే ఈ మొక్కజొన్న పంటలను కూడా చాలా ప్రాంతాల్లో అత్యధికంగా సాగు చేస్తున్నారు. ఈ మొక్కజొన్న పంటను కూడా రైతులు కోసిన తర్వాత ఈ గింజల్ని కాయల్ని వేరు చేయడానికి కూడా అనేక రకాల యంత్రాలు వాడుతున్నప్పుడు అనేటివి ఈ చాలా వరకు ఇబ్బందులు పెడుతున్నాయి. కానీ మొక్కజొన్న కూడా స్పెషల్ క్రాప్ Threshers కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ మొక్కజొన్న పండిస్తున్న రైతులు కూడా అత్యధిక విస్తీర్ణంలో మొక్కజొన్న సాగు చేసిన రైతులు కూడా మొక్కజొన్న పంటని వేరు చేయడానికి, హార్వెస్ట్ చేయడానికి కూడా వీరి దగ్గర గింజలను ఒలసడానికి ఈ యొక్క మొక్కజొన్న స్పెషల్ క్రాప్ Thresher కూడా అందుబాటులో ఉంది. పెద్ద డైరీ ఫార్మ్స్ ఉన్నటువంటి రైతు సోదరులకు కూడా వీరి దగ్గర ట్రాక్టర్ ఆపరేటర్ చాఫ్ కట్టర్ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే డైరీ రంగంలో చాలా మంది రైతులైతే నిమగ్నమైనటువంటి సందర్భంలో అత్యధికంగా పశువులు ఉన్నటువంటి రైతులు ఈ యొక్క అత్యధికంగా విస్తీర్ణంలో 15 ఎకరాలు 20 ఎకరాల్లో కూడా ఈ యొక్క గడ్డిని పండించినటువంటి రైతులు చూసుకున్నట్లయితే బయట దొరికేటటువంటి మనకి నాసి రకం చాఫ్ కట్టర్స్ ఏంటంటే చాలా వరకు ఇబ్బంది పెడుతుంటాయి. అదేవిధంగా ఎక్కువ సమయం తీసుకొని చాఫింగ్ చేస్తుంటాయి. కానీ ఇప్పుడు వీరి దగ్గర ట్రాక్టర్ మౌంటెడ్ చాఫ్ కట్టర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దీనివల్ల ఒక గంటకి దాదాపు టన్నుల కొద్దీ గడ్డిని మనం కోయడానికి కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి ట్రాక్టర్ మౌంటెడ్ చాఫ్ కట్టర్స్. కావాల్సిన వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ యొక్క అన్ని మల్టీ క్రాప్ Threshers అనేవి 4 టన్నుల కెపాసిటీ తోటి పనిచేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఈ మల్టీ క్రాప్ Threshers వాడిన తర్వాత మనం బయటకు పెట్టడం వల్ల ఎండకు వానకి తడవడం వల్ల ఈ బయట యూజ్ చేసినటువంటి ఐరన్ క్వాలిటీ నాసి రకంగా ఉండడం వల్ల తుప్పు పట్టడము ఇలాంటి సమస్యలు నిత్యం గమనిస్తుంటాం. మరి వీళ్ళ దగ్గర మనం చూసినట్లయితే Ramgarhia Agro Industries వాళ్ళు మాత్రం హై క్వాలిటీ రిచ్ క్వాలిటీ తోటి వీళ్ళు మల్టీ క్రాప్ Threshers అనేటివి తయారు చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి అనేక రకాల Threshers ని కూడా వీళ్ళు కంపెనీ ద్వారానే తయారు చేసి రైతులకు అందుబాటులో తీసుకొస్తున్నారు. మరి ఈ Ramgarhia Agro Industries ఏంటంటే రాజస్థాన్ లో అతిపెద్ద కంపెనీ అని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర అన్ని రకాల మల్టీ క్రాప్ Threshers, అదేవిధంగా స్పెషల్ కి సంబంధించినటువంటి ఈ మొక్కజొన్న, గ్రౌండ్ నట్, అదేవిధంగా నువ్వులు, జొన్నలు, ఈ ఒక్కో పంటకి ఒక్కో ప్రత్యేకమైనటువంటి Threshers కూడా వీరి దగ్గర అందుబాటులో ఉంటాయి. కాబట్టి రైతులు ఎవరైనా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసిన రైతులకు ఈ క్రాప్ Threshers ని కొనాలని ఆలోచన ఉన్న రైతు సోదరులు ఇంకెందుకు ఆలస్యం, మరి రైతులకు కావాల్సిన విషయాలను ఈ వీడియో పైన కావాల్సిన మొబైల్ నెంబర్స్ కాల్ చేసి అడిగినట్టయితే వీరు ఈ యొక్క క్రాప్ Threshers యొక్క ధరలు, అదేవిధంగా దీని యొక్క ప్రత్యేకతల గురించి ఇంకా రైతులకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కూడా వారు మీకు క్లియర్ చేసే అవకాశం ఉంటుంది. రైతు స్థాయిలో కూడా మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల్లో కూడా దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఈ యొక్క మల్టీ క్రాప్ Threshers ని ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు మల్టీ క్రాప్ Threshers గురించి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ పొందినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.